తుఫాను సూచనలను ముందుగానే పసిగట్టిండు చంద్రబాబు నాయుడు అని లోకేష్ నాయుడు చెప్పిండు. ఇది ఎంత కామెడీగా ఉంటుందంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడుకు చంద్రబాబు నాయుడు పార్టీ వాళ్ళు, పార్టీ కార్యకర్తలు, అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు అంతా వాళ్ళందరితో ఆగకుండా ఈరోజు కొడుకుది కూడా జాకీలు పెట్టడం మొదలుపెట్టిండయా. తుఫాను వస్తుంటే ముందరనే తెలిసుంటే చంద్రబాబు నాయుడు దాన్ని డైవర్షన్ చేసేటోడంట. మరీ నవ్వు రాదా, సిగ్గనిపించదా? ఈ లోకేష్ కూడా ఇట్లా మాట్లాడతాడా? చదువుకున్నాడు కదా, బుద్ధి జ్ఞానం ఉంది. ఓ మినిస్టర్ అన్నాడు, ఏదో విద్యాశాఖ అని పెట్టుకున్నాడు, IT శాఖ అని 4-5 శాఖలు దగ్గర పెట్టుకున్నాడు. పెట్టుకుని ఏదో ఆ దేశం అని ఈ దేశం అని మననే ఆస్ట్రేలియా అని పోయిండు, ఏదో రకరకాల మీటింగ్లు పెట్టిండు, కంపెనీలు వరదలాగా ఉరుకొస్తున్నాయి అని చెప్పిండు, ఎన్నో చెప్పిండు. ఆ దేశంలో ఉన్నప్పుడే, దుబాయ్లో ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు తుఫాను గురించి రివ్యూ చేసి ఆ తుఫాను యొక్క ప్రభావిత ప్రాంతాలన్నింటినీ, ఆ ప్రజలందరినీ పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నం చేసిండు అని ఇంత పెద్ద జాకీలు చంద్రబాబు నాయుడుకు పెట్టడం అవసరమా? నవ్వొస్తుంది ఓసారి. మరి ముందుగానే పసిగట్టి దుబాయ్లో చంద్రబాబు ఉన్నప్పుడే ఈ పునరావాస కేంద్రాలకు ప్రజలను పంపించే ఉద్దేశము, అంత విజను, అంత దూరదృష్టి ఉంటే ఈ దార్శనికునికి చంద్రబాబుకు మరి ఎందుకు ఈరోజు ఎందరో పేదవాళ్ళ ఇండ్లు నీళ్ళలో కూలిపోయినాయి, పేదోళ్ళు పశువులతోని ఎడ్లతోని బియ్యం దడిచి, అన్ని రకాల మంచాలు దడిచి, అన్ని రకాల ఇబ్బందులు పడుతూ ఈరోజు పునరావాస కేంద్రాలకు గాలి తుఫాను వానల ట్రాక్టర్ల మీద, లారీల మీద, జీపుల మీద ఎందుకు వస్తున్నారు? ఆ విషయం అర్థం కావాలి కదా. ఎవరికి చెప్తావు? చెవులల్లో పూలు పెడితే బాగుంటుంది. లోకేష్ నాయుడు, నువ్వు ఇప్పటికైనా సరే తెలుసుకో ఫస్ట్ సోషల్ మీడియా ఏం జరుగుతుంది. నువ్వు చెప్పింది, చంద్రబాబు నాయుడు చెప్పిందే నిజమని నమ్మే స్థితిలో లేరు ఎవరు. ఇప్పుడు ప్రజలంతా చాలా అప్రమత్తంగా ఉన్నారు, చాలా టాలెంట్తో ఉన్నారు, సోషల్ మీడియాను విస్తృత స్థాయిలో వినియోగించుకుంటున్నారు. ఆ సోషల్ మీడియా వల్లనే ప్రతి పౌరునిలో, అంటే ఒక 10-12 సంవత్సరాలు వచ్చిన యువతీ యువకు, చిన్నపిల్లల నుంచి మొదలుకొని యువతీ యువకులకు, వృద్ధులకు అందరికీ కూడా సోషల్ మీడియా అవేర్నెస్ అనేది విపరీతంగా వచ్చింది. ఏదో 100 సంవత్సరాల క్రితం ఉన్నట్టు, 50 సంవత్సరాల క్రితం ఉన్నట్టు మాయమాటలు చెప్పి చంద్రబాబు నాయుడుకు జాకీలు పెట్టినంత మాత్రాన ఎప్పుడు కూడా నమ్మరు ఆంధ్ర ప్రజలు. ఆ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి.